మనతో తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ గారు ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మున్నూరు కాపు సంఘానికి కార్పొరేషన్ కావాలని, నిధులు ఇవ్వాలని ఒక ప్రత్యేకమైన డిమాండ్ ఉన్నది. దాని మీద అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డిమాండ్ చేయటం జరిగింది గతంలో. అయితే ఈ మధ్యకాలంలో కార్పొరేషన్ బదులుగా సొసైటీగా దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దాని మీద 50 కోట్లు మాత్రమే నిధులు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం అనే ఒక ప్రకటన మనం చూసాం. ఇప్పుడు శాసనసభ కొనసాగుతూ ఉంది. దానికి సంబంధించి తెలంగాణలో 60 లక్షలు ఉన్నామని పదే పదే చెప్పే కొండాదేవి పటేల్ గారు మనతో పాటు ఉన్నారు. మరి కార్పొరేషన్ సంబంధించి వారు ఎటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు, మున్నూరు కాపులకి న్యాయం జరగటం కోసం వారు ఎటువంటి ఆందోళన చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి దేవ గారు.
నమస్తే అండి.
దేవ గారు చెప్పండి, ఇప్పుడు ఏదైతే మీరు అంతకుముందు ఎలక్షన్స్ ముందు కానీ, అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈటల రాజేందర్ గారి ఎన్నికల సందర్భంగా కూడా అప్పుడు కేసీఆర్ గారు ప్రకటించారు, ఇది డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు మున్నూరు కాపుల సభ ఏర్పాటు చేయటం, అప్పుడు కార్పొరేషన్ ఇచ్చే బాధ్యత బీఆర్ఎస్ ప్రభుత్వం అందని అప్పుడు ప్రకటించిన నాయకత్వం ఉంది, చూసాం మనం అప్పుడు అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, దీంట్లో మున్నూరు కాపులకి కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ప్రకటన చేస్తారన్నారు, కార్పొరేషన్ సాధించామని చెప్పి మీరు పాలాభిషేకాలు చేశారు. ఇప్పుడు కొత్తగా కార్పొరేషన్ కాదు సొసైటీ అనేది ఒకటి మనం చూస్తాం. అసలు కార్పొరేషన్ ఇచ్చారా, సొసైటీ ఇచ్చారా? కార్పొరేషన్ని సొసైటీగా మార్చింది ఎవరు, ఎందువల్ల మార్చారు, అసలు నిధులు ఎన్ని ఇచ్చారు?
ఎన్నికల ముందు మేనిఫెస్టోలు పెట్టి వాగ్దానం చేసి మరి 100 రోజుల లోపలనే సెక్రటరియట్ పిలుచుకొని బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ప్రభుత్వ పాద శ్రీనివాస్ గారు కార్పొరేషన్ను ఇస్తున్నాము, మీరు రండి సెక్రటరియట్ కంటే మేము అందరం వెళ్ళి వారిని కలవడం జరిగింది. విధి విధానాలు కూడా ఎలా ఉండాలనేది కూడా మేము ఇచ్చినాము. మరి దాని తర్వాత కూడా వాళ్ళు కార్పొరేషన్ ప్రకటించినారు. మరి త్వరలో మీరు ముఖ్యమంత్రి గారికి మీరు కలవండి అని చెప్పేసి అని వారు చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రకటించిన తర్వాత కూడా ప్రతి జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారికి, revanth reddy గారికి, గౌరవనీయులు వారికి, మరియు శ్రీధర్బాబు గారు IT శాఖ మంత్రి వర్యులు వారికి ఫస్ట్ నుంచి కార్పొరేషన్ గురించి అసెంబ్లీలో మాట్లాడిన వారికి, మరియు బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ప్రభుత్వ పాద శ్రీనివాస్ గారికి, ఇంకా కొంత మంత్రులందరి ఫొటోస్ పెట్టి అందరి పాలాభిషేకాలు కూడా మేము ప్రకటన మనం చేయడం జరిగింది. ఎందుకంటే మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా మున్నూరు కాపులు ఆర్థికంగా ఎదగాలని, కార్పొరేషన్ కావాలని అప్పుడు ఆంధ్రప్రదేశ్లో నారా chandrababu నాయుడు గారు ప్రతి ఎవ్రీ ఇయర్ 5,000 కోట్లు, 25,000 కోట్ల రూపాయలు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో వారు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా మళ్ళీ వైఎస్ఆర్సిపి ప్రభుత్వము అప్పుడు మన jagan గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు 12 నుంచి 13 వేల కోట్లు అప్పుడు వారు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపి కూడా మాకు 15,000 కోట్లు ఇస్తామని చెప్పినారు.
అట్లాగా దేవయ్య గారు, ఇప్పుడు అది ఒక ప్రత్యేక దేవయ్య గారు, ఇప్పుడు మీరు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 25,000 కోట్లు ఖర్చు పెట్టారు, లేదంటే jagan గారి ప్రభుత్వంలో కాపులు ఖర్చు పెట్టారు అనేది సపరేట్ అంశం. ఎందుకంటే లెక్కల్లో అది సారూప్యత లేదు. రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ప్రతి సంవత్సరం 5,000 కోట్లు ప్రకటిస్తానంది విదేశీ విద్యకు సంబంధించి కానీ ఇతర అంశాల్లో కానీ. అప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక ప్రకటన జరిగింది. దాని మీద కాపులు రెండు రకాలుగా మాకు సరైన న్యాయం జరగలేదు కాపు కార్పొరేషన్ ద్వారా అనేది అనేక ప్రకటనలు చూసాం మనం. తర్వాత jagan ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అప్పుడు అక్కడ జరిగిన అంశం ఏంటంటే, ఏదైతే వెల్ఫేర్కి సంబంధించిన ఖర్చు ఉంటుందో, ఏదో సంక్షేమానికి సంబంధించిన ఖర్చు ఉందో దాంట్లో దామాషా ప్రకారం పాపులేషన్ అంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, అదేవిధంగా కాపులకి సంబంధించిన కులాలకి ఎవరెవరికైతే ఖర్చులు పెట్టారో ఆ సామాజిక వర్గాల వారిగా వారికి పెట్టిన వెల్ఫేర్ యాక్టివిటీస్ నుంచి పెట్టిన ఖర్చుని కాపు వర్గాలకు చూపించారు అనేది ఒక ప్రధానమైన విమర్శ ఉంది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఆ లెక్కల్లో మీకు స్పష్టత రాదు, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు అనేది ఆంధ్రప్రదేశ్లో. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంబంధిత మంత్రి గారు దాని మీద ప్రకటన ఇచ్చారు, ఏది 5,000 చిల్లర కోట్లు మేము కాపులకి బడ్జెట్లో కేటాయిస్తున్నట్టుగా ఒక ప్రకటన ఇచ్చారు. అది కూడా గ్రౌండ్ కావాల్సిన అవసరం ఉంది, సమయం పడుతుంది. కానీ ఇక్కడ మీకు తెలంగాణలో ఏదైతే మున్నూరు కాపు కార్పొరేషన్ సంబంధించిన అంశంలో కాపు కార్పొరేషన్ కాకుండా సొసైటీగా ఒక ప్రకటన అనేది చూసాం మనం. సొసైటీ కాకుండా బడ్జెట్ విషయంలో కూడా 50 కోట్లు మాత్రమే, అది కూడా నిధులు ప్రకటించారు. అంటే చేరటం కాదు, మున్నూరు కాపు కార్పొరేషన్కి అవి నిధులు రావటం కానీ లేదంటే ఆచరణలోకి రావటం కానీ ఇవన్నీ జరగల ఇంకా సొసైటీ కూడా.
నేను ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి మనం తెలంగాణ విడిపోయిన తర్వాత కాపులు ఇక్కడ అక్కడ కోటి మంది ఉంటే ఇక్కడ 70-80 లక్షల మంది ఈరోజు మున్నూరు కాపులు, ఆంధ్ర కాపులు, బలిజ, తెలుగు ఒంటరి కూడా ఇక్కడ ఇంతమంది ఉన్నాము. అక్కడ ఇచ్చినారు కాబట్టి అక్కడ జరిగిందనే ఇక్కడ కూడా అప్పుడు సేరుబాబు గారు మీకు 10 సంవత్సరాల నుంచి నువ్వు పోరాటం చేస్తున్నావు, కొండదేవయ్య గారు రాష్ట్ర అధ్యక్షులుగా మీకు ఎందుకు కార్పొరేషన్ ఇవ్వలేకపోతున్నారంటే మా కులంలో ఉన్న వాళ్ళు 9 మంది ఈరోజు క్యాబినెట్ లో ఈరోజు అసెంబ్లీలో ఉన్నారు. వాళ్ళు మాట్లాడడం లేదు సార్, మీతోనే ఉన్న సన్నిహితం నాకుంది, మీరు మన మున్నూరు కాపు కార్పొరేషన్ గురించి మీరు మాట్లాడండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే, దేవయ్య
అసెంబ్లీ ముందు వారు మాట్లాడినారు కాబట్టి నేను అడుగుతున్నాను.
అట్లాగా దేవయ్య, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అప్పుడున్న పరిస్థితి మున్నూరు కాపుల నుంచి ప్రతినిధులు ఉన్నారు, ఆ రోజు మాట్లాడారు. అయినా కూడా ఇతర సామాజిక వర్గానికి సంబంధించిన శ్రీధర్ బాబు గారు దాన్ని మున్నూరు కాపులు ఓన్ చేసుకుంటూ దానికి సంబంధించి ప్రస్తావించారు. కానీ ఈ రోజు మున్నూరు కాపు కార్పొరేషన్ బదులు సొసైటీగా కేటాయించిన, మున్నూరు కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయించకపోయినా ఈ రోజు ఎవరు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర?
ఇప్పుడు నేను ఒకటే, 10 సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. మళ్ళీ దాని తర్వాత ఎట్లయినా కూడా ఈ మున్నూరు కాపులు తెలంగాణలో ఉన్న 60 లక్షలు కాపులు, దాదాపు మన మున్నూరు కాపులు కలిసి 70-80 లక్షల మంది ఈరోజు తెలంగాణలో హైదరాబాద్ కానీ 33 జిల్లాల్లో ఉన్న వాళ్ళు వీళ్ళ ఓటింగ్ కావాలనే శ్రీధర్బాబు గారు మాట్లాడినారు, మేనిఫెస్టోలు పెట్టినారు, మమ్మల్ని కార్పొరేషన్ గురించి అని అక్కడ సెక్రటరీ పిలిచినారు,
ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నారు కదా, మరి ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ప్రభుత్వంలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు.
ప్రకటించినారు. ఈ రోజు నేను బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని కూడా కలిసినప్పుడు కూడా వారు ఏమన్నారంటే, మీరు ఆది శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నారండి, మరి వారు మీరు కమిటీ కానీ ఇది కానీ వారు మాట్లాడాలి అని చెప్పేసి అని వారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అడిగారు. ఇక ఆయన అన్న తర్వాత మదాన్లో ఉన్నాడు, గెలిచినోడు మరి ఒక్కరే. ఈరోజు గంగుల కమలాకర్ గారు ఉన్నారు, వారు బీఆర్ఎస్ లో ఉన్నారు. దానం నాగేందర్ గారు కూడా బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో వచ్చినారు. మరి కొండ సురేఖ గారు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాట్లాడమని కూడా నేను ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను వెళ్ళినాను. కార్పొరేషన్ ప్రకటించినా కూడా నిధులు ప్రకటించండి అని వెళ్ళాను. లాస్ట్కి వస్తే మన ఎవరు ప్రభుత్వ పాద శ్రీనివాస్ గారు అమెరికాలో నేను ఉన్నప్పుడు మా కమిటీలో కూర్చొని కౌన్సిల్లో కూర్చొని ఆ రోజు మాట్లాడినారు ఏమని, లేదు సొసైటీ అసెంబ్లీలో పాస్ అయిపోయింది, 50 కోట్ల రూపాయలు ఇస్తున్నారు, ప్రకటించినారు, మీరు ఒక కార్పొరేషన్ కోసం పేరు సొసైటీ ఏర్పాటు చేసి, కార్పొరేషన్ లేదు సొసైటీ, మీరు పేరు నేము పేర్లు ఏర్పరచుకోండి అని చెప్పినారు. నేను అమెరికాలో ఉన్నప్పుడు నేను అప్పుడే దాన్ని తిరస్కరించినాను. మేము కార్పొరేషన్ కావాలని 10 సంవత్సరాలు కొట్లాడితే వాళ్ళు ఇవ్వలేదు, మీరు ఇస్తా అన్నారు, మేము సపోర్ట్ చేసాము, మీరు ఈ రోజు రాజ్యాధికారంలో ఉన్నారు, ప్రకటించినారు. మళ్ళీ ఇప్పుడు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించి ఈ రోజు సొసైటీ అని ఎందుకు అంటున్నారు? 50 కోట్ల రూపాయలు ఈ 60-70 లక్షల మందికి మీరు ఎలా 50 కోట్ల రూపాయలు ఇస్తారు, మీరు తీసుకోమని క్లియర్ గా చెప్పినాను. మీరు అదేదైనా ఉంటే మా కోకాపేటలో టీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 5 ఎకరాలు ఈ రోజు 500 కోట్ల రూపాయల భూమి ఇచ్చింది. 150 కోట్లు మేము టవర్స్ కట్టుకుందాం అనుకున్నాము, అది తీసుకోలేకపోయినాము. 50 కోట్ల రూపాయలు కోకాపేటకు మేము వాడుకుంటాము. కానీ మీరు మాత్రము మాకు 5,000 కోట్లు అడిగితే మీరు బడ్జెట్ లేదంటున్నారు, 3,000 కోట్లు అని ఇవ్వండి, మీరు ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి ఇస్తామని పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బి శాఖ మంత్రివర్యులు ప్రభుత్వ పాల శ్రీనివాస్ గారు ఒక జీవో కాపీ వాళ్ళు రిలీజ్ చేస్తారు. మరి ఆ పార్లమెంట్ ఎన్నికల ముందు మేము సపోర్ట్ చేస్తాం, మీరు దాదాపుగా అన్నిట్లలో గెలిచినారు. మరి గెలిచినప్పుడన్నా కూడా ఆ జీవో కాపీ మరి ఇవన్నీ కూడా మాకు ఇవ్వాలి కదా. ఈ రోజు ఇప్పటి వరకు
అంటే ఎన్నికల్లో మీరు సపోర్ట్ చేశారు, ఇప్పుడు జరగట్లేదు అంటే ఎన్నికల్లో ప్రచారం చేసినా మీకు న్యాయం చేయట్లేదు అంటే మిమ్మల్ని మోసం చేసిందా కాంగ్రెస్ పార్టీ?
100% ఈ రోజు నేను అనడం కాదండి, అందరూ కూడా ఈ రోజు ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా కాంగ్రెస్ పార్టీ మనకు మోసం చేసింది, బీఆర్ఎస్ కూడా మనకు అప్పుడు ఏమి ఇవ్వలే. మీరు అందరు చూడండి, అన్ని కులాలకు అన్ని రకాలుగా ఆ పథకాలు ఇచ్చినారు. ఆ రోజు టిఆర్ఎస్ పార్టీలో యాదవులు కానీ, పద్మశాలు కానీ, మన గౌడ్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు వారు ఇచ్చినారు. అప్పుడు మా కాపు కమ్యూనిటీ కూడా ఏమి ఇవ్వాలా, ఈ రోజు కూడా ఏమి ఇవ్వాలా. తెలంగాణ ఆంధ్ర విడిపోయినాక కూడా తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులకు ఇప్పుడు కూడా న్యాయం జరుగుతలేదు. ఎవరికి చెప్పాలా అసలు? అయితే అప్పుడు 9 మంది ఉన్నప్పుడు పట్టించుకోలే, ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు కూడా ఈ రోజు మాట్లాడే శక్తి ఈ రోజు అసెంబ్లీలో మా కాపులకు లేనే లేదు. నేను ఒక్కడిని ఎంతగానో మరి అడుగుతూనే ఉన్నాను, మీరు మాట్లాడండి అయ్యా, మీరు కులం కోసం మాట్లాడండి, మన జాతి కోసం మాట్లాడండి. మన ఈ రోజు ఎంతో మంది పేదరికంలో ఉన్నారు. ఈ రోజు నిన్న రాత్రి ఒక వాట్సాప్ లో ఒక నిజామాబాద్ లో అన్నాసాగర్ ఒక పిల్లాడు, ఒక అబ్బాయి 20 సంవత్సరాలు డిగ్రీ చదువుకున్నాడు. ఆ పిల్లాడు ఎంత ఆవేదన కొద్దీ తల్లిదండ్రులు చూడకపోతే ఆ పిల్లాడు అమ్మాయి వాళ్ళ నానమ్మను భుజాల మీద వేసుకొని ఈ రోజు ఆ భిక్షాటన చేసుకుంటున్నాడు. వాళ్ళ ఊర్లో ఎవరు వేయరని చెప్పి నిజామాబాద్ లో వచ్చినాడు. 18 కుల సంఘాలు ఉంటే మీరే మీరు ఇవాళ మీరే న్యాయం చేయాలని అన్నారు. నేను దాన్ని చూసి రాత్రి కూడా నేను మెసేజ్ పెట్టినాను. మరి ఈ రోజు మనలో ఐక్యత రానని రోజులు మనం ఇలాంటి పరిస్థితుల్లో ఒక మున్నూరు కాపు బిడ్డ అడుక్కునే పరిస్థితులు ఆ పిల్లాడు ఏమన్నాడు, అబ్బాయి రాజు పటేల్ ఏమన్నాడు, మేము ఇక్కడ డిగ్రీ చదువుకున్నాడు, ఈ మున్నూరు కాపు పటేల్కి మాకు ఉద్యోగాలు రావని అన్నాడు. ఈ రోజు ఏ పరిస్థితుల్లో ఈ రోజు ఈ మున్నూరు కాపు కులం ఉంది తెలంగాణలో?
మరి ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు దేవయ్య గారు? ఇప్పుడు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీని నమ్మారు, కార్పొరేషన్ ఇస్తుందని చెప్పింది, నిధులు ఇస్తానని చెప్పింది. ఇప్పుడు మీరు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మీ మున్నూరు కాపుల నుంచి ప్రాతినిధ్యం వహించే శాసనసభ్యులు అసెంబ్లీలో మున్నూరు కాపుల గురించి మాట్లాడట్లేదు, ప్రస్తావించట్లేదు, కులం గురించి మర్చిపోయారు అంటున్నారు. అంటే ఇప్పుడు మరి మున్నూరు కాపు సంఘంగా మీరు ఎటువంటి ప్రక్రియలోకి వెళ్ళాలనుకుంటున్నారు? ఏమన్నా ఆందోళన చేస్తారా, లేదంటే ఇంకేమన్నా దిశానిర్దేశం చేస్తారా? మున్నూరు కాపులకి ఏ విధమైన ఆలోచన చేస్తారు?
ఇప్పుడు ఆందోళన చేయాలంటే ఒకటే చెప్తా అండి, ఈ రోజు వేములవాడలో మాకు ఒక 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితము కేసీఆర్ గారు వేములవాడ వచ్చినప్పుడు రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, పుణ్యక్షేత్రం డెవలప్ చేయాలని చెప్పేసి అని అక్కడ ఉన్న ఒక 300-400 ఎకరాల భూమిని గెజెట్ లో పెట్టేసి అమ్ముకోకుండా కొనకుండా ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలే. ప్రజాప్రతినిధులు అంటే చెప్తున్నాను, అక్కడ మాకు ఆది శ్రీనివాస్, అప్పుడు రమేష్ బాబు గారు ఉన్నారు, ఈ రోజు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, ఈ రోజు బండి సంజయ్ గారు ఉన్నారు. ఎవరండి ఓట్లు వేయించుకున్న ప్రజాప్రతినిధులు ఎవరికైనా అన్యాయం జరిగిందంటే నిజంగా న్యాయం చేస్తున్నారంటే నిజంగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళే మాట్లాడినప్పుడు నా దగ్గర నాకు అన్యాయం జరిగింది, అక్కడ ఒక 75 కోట్ల ఆస్తి పోయింది, ఈ రోజు ఒక 3000 టేక్ చెట్లు, 10.5 ఎకరాల భూమి పోయింది.
అంటే మున్నూరు కాపు అట్లా దేవయ్య గారు, మున్నూరు
ఇలాంటిది ఎంతో మంది కూడా ఈ రోజు నేను పోయినా అంటే వేములవాడ పోయినట్టు అందరూ అడుగుతారు. ఈ రోజు ఇక్కడ కూడా మా కాపళ్ళు కూడా అందరూ కూడా ఈ రోజు బాధపడుతున్నారు. ఎంతగానో ఎవరిని అడగాల?
దేవయ్య గారు, ఒక నిమిషం. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న మీరు 60 లక్షల మందికి నాయకత్వం వహించే మీకే అన్యాయం జరిగితే మీకు మున్నూరు కాపుల నుంచి ప్రాతినిధ్యం వహించే ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యులు కానీ, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ మీకే మద్దతు తెలవకపోతే, మీకే అన్యాయం జరిగితే, మీరే 70 లక్షలకి అన్యాయం అయితే కులాన్ని ఏం కాపాడతారు మీరు?
కులాన్ని ఏం కాపాడతారంటే ఒక్కడు కాపాడలేడండి. ఎవరైతే ఓటు ఆయుధం ఉందో, ఈ రోజు మీరు ఒక్కటే చెప్తున్నాను, టిఆర్ఎస్ పార్టీ కాపులకి ఏం చేయకపోతే మేము సపోర్ట్ చేయలే. ఈ రోజు ఎక్కడికి వెళ్ళారు? ఇంటికి వెళ్ళినారు. ఈ రోజు రేపు పొద్దున కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదే గతి పడుతుంది. రేపు పొద్దున ఎట్లా పడుతుంది అంటే ఎక్కువ కూడా టైం లేదు వీళ్ళకి. ఎందుకంటే ఈ రోజు 43 మంది రెడ్డిలు ఉన్నారు. మా మున్నూరు కాపులు ముగ్గురు నలుగురు వాళ్ళు రేపు పొద్దున ఏమైనా గవర్నమెంట్ కింద మీద అయినా కూడా పెద్ద ఫరక్ పడేది లేదని వాళ్ళు మా కులాన్ని పక్కకు పెడుతున్నారు అనేది కూడా ఈ రోజు అందరూ అనుకుంటున్నారు కూడా. మనం ఎక్కువ 10-15 మంది అసెంబ్లీలో ఉన్నట్టయితే తప్పకుండా ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ రోజు మా కార్పొరేషన్ మీకు ఏం కావాలి అది సినిమా తీసుకోండి, మీరు మీ వాళ్ళ న్యాయం చేయండి అంటుండే. ఈ రోజు మాకు న్యాయం చేయాలంటే అక్కడ మా వాళ్ళు అసెంబ్లీలో లేరు కదా, వాళ్ళకి ఏం ఫరక్ పడేది ఏం లేదు. ఉన్నదంతా రెడ్డిలు ఉన్నారు, మినిస్టరు, సీఎంలు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ.
అంటే ఇప్పుడు ఏం చేసే పరిస్థితి లేదు కాబట్టి వదిలేస్తారా? ఇప్పుడు సొసైటీ తోటే మీరు సాటిస్ఫై అయిపోతారా?
ఎందుకు వదిలేస్తామండి? సొసైటీ మేము సొసైటీని పోయిన అసెంబ్లీలో వారు ఇచ్చినారు కాబట్టి దాన్ని రద్దు చేయాలని ఈ రోజు నేను ఈరోజు మీడియా ముందుకు వచ్చి మా వాళ్ళందరూ చైతన్యం చేసేందుకు నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు సొసైటీ రద్దు చేయాలి, 50 కోట్లు మాకు అవసరం లేదు.
ప్రభుత్వం చేయదు, ఏం చేస్తారు మీరు?
ప్రభుత్వం చేయకపోతే ఎందుకంటే స్థానిక ఎన్నికలు మేము ఒక్క ఓటు కూడా వేయము, సైలెంట్ గా మేమేం ఆందోళన చేయము. మున్నూరు కాపులు ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ఓటే మాకు ఆయుధం. రేపు పొద్దున ప్రతి ఒక్కరి మనసులో ఉంది. ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు మోసపోయినాం. ఈ రోజు కూడా మున్నూరు కాపులందరూ కూడా ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఇస్తారని కూడా మోసం చేస్తుంది. ఇప్పటి వరకు 13 కార్పొరేషన్లలో రెడ్డిలు ఉన్నారండి. మున్నూరు కాపులకు ఒక్కటి కూడా కార్పొరేషన్ లో ఒక చైర్మన్ ఇవ్వరాదా? ఈ రోజు అందరూ నిన్న కోకాపేటలో అయితే అక్కడ ఆ కుర్మ భవన్ ఇనాగ్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు కుర్మ భవన్ ఇనాగ్రేషన్ అయిపోయింది, మా కాలేజీ కూడా మీరు పర్మిషన్ వేయండి అని ముఖ్యమంత్రి గారు 2 చేతులు దండం పెట్టి వాళ్ళ నాయకులు అడిగినారు. మా నాయకుడు ఒక్కడంటే 2 చేతులు దండం పెట్టి మా కులానికి అన్యాయం జరుగుతుంది అని వారు ఎంపీలు ఉన్నారా, ఈరోజు ఎమ్మెల్యేలు ఉన్నారా, ఈరోజు ఆ గవర్నమెంట్ లో ఉన్నారా, ప్రైవేట్ గా ఉన్నారా, ఎవరున్నారా? అసలు అయితే ఎవరు కావాలన్నారు కులం ఓట్లు వాడుకోవాలా, రాజకీయం ఎదగాల, అది ఎదిగిన తర్వాత మళ్ళీ ఇంకా అవసరం లేదు కులం గురించి మాట్లాడేవారు ఒక్కడు కూడా లేడు.
అంటే ఎవరి గురించి?
ఈ రోజు ఇలాంటి పరిస్థితి ఈ రోజు ఎందుకు నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నేను నాకు కూడా మినిస్టర్ కావాలనుండే, ఏ రాజ్యసభ కావాలనుండే, ఎమ్మెల్యే కావాలంటే ఇవన్నీ ఉండే ఎందుకు వదులుకున్నాను?
మున్నూరు
కులం కోసం ఈ రోజు నేను వదులుకున్నాను. అసలు అయితే ఈ రోజు కమ్యూనిటీ కోసం వదులుకున్నాను, పేదరికంలో ఉన్న వాడి కోసం, మానవుల కోసం ఒక్కడన్నా త్యాగం చేయాలని ఈ రోజు 15-20 సంవత్సరాల నుంచి కూడా నేను పని చేస్తున్నాను. ఈ రోజు అయితే ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు, ఎంత మంది కూడా వాట్సాప్ లో సోషల్ మీడియాలో తిడుతున్నా కూడా ఇట్లా వింటూ ఇట్లా తూర్చేసుకుంటూ పోతున్నాను. ఈ రోజు అయితే నిన్న ఒక అనుకున్న ఒక రాజు పటేల్ చూస్తే ఒక్కొక్కరికి కనీసం అన్నా కూడా వాళ్ళు ఆలోచించాలి అసలు అయితే అనేది కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు
ఇప్పుడు నిధులు సంబంధించి ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలి, 5,000 కోట్ల రూపాయలు ఇవ్వాలండి. ఎందుకు ఇవ్వద్దు? ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో బడ్జెట్ లేదు, రూపాయి లేదు, అప్పులలో ఉన్న వాళ్ళు అక్కడ మరి chandrababu నాయుడు ఇస్తున్నాడు. ఇక్కడ నువ్వు మాకు ఇవ్వచ్చు కదా, మేమే కదా మీకు సపోర్ట్ చేసింది. మీరు రెడ్డిలందరూ ఓటేస్తే మీరు ఒక ముఖ్యమంత్రి కాలేరు కదా. ఈ రోజు 60 లక్షల మంది సపోర్ట్ చేస్తే మా వాళ్ళు 26 మంది, నలుగురే గెలిచారు, 22 మంది ఓడిపోయినారు. ఈ రోజు అయితే మరి అలాంటి పరిస్థితుల్లో మీకు సపోర్ట్ చేసినట్టయితే మాకు ఇవ్వాల్సిన అవసరం అనేది మీకు బాధ్యత ఉందని కూడా నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కూడా నేను అడుగుతున్నాను. ఈ రోజు అయితే మీరు తప్పకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మీరు మేనిఫెస్టోలో పెట్టిన కార్పొరేషన్ మాకు ఇప్పియండి, 5,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని పరిస్థితులు ఉంటే 3,000 కోట్లు ఇవ్వండి, 15 లక్షల కోట్ల బడ్జెట్ ఈరోజు 1% అడుగుతున్నాం. మున్నూరు కాపులకు 1% కులానికి ఇచ్చే పరిస్థితి లేదా ఈ రోజు అనేది కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచించమని చెప్తున్నాను ఈ రోజు అయితే.
ఓకే, ఇది ఈరోజు కొండా దేవయ్య పటేల్ గారు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఎన్నికల ముందు మున్నూరు కాపులకి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందని, కార్పొరేషనే కాకుండా నిధులు కూడా కేటాయిస్తామని చెప్పి మున్నూరు కాపు కులాన్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని, ఆ విధంగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఏదైతే మున్నూరు కాపు ప్రజాప్రతినిధులుగా ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో ఉన్నారో వాళ్ళంతా కూడా ముఖ్యమంత్రి revanth reddy గారి దృష్టికి తీసుకెళ్లి మున్నూరు కాపు సమస్యలను పరిష్కరించాలని చెప్పి మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ గారు డిమాండ్ చేస్తా ఉన్నారు. Thank you Devayya గారు.